ఆపరేషన్ స్పైన్ ఆపరేషన్ అంటే లంబార్ Spine surgery అని చెప్పిన తర్వాత చాలా ఫ్రీక్వెంట్గా అందరూ మన ముందు అడిగేది, డాక్టర్ గారు ఆపరేషన్ తర్వాత మేము వంగి లేదా బెండ్ అయ్యి పనులు చేసుకోగలమా లేదా అని అడుగుతారండి. ఈరోజు ఆ విషయం గురించి మనం మాట్లాడుకుందాం. నా పేరు డాక్టర్ ప్రవీణ్ గోపరాజు, నేను కన్సల్టెంట్ స్పైన్ సర్జన్ అండి హైదరాబాద్లో. మనం ఈ ఈ విషయం గురించి ముందు మాట్లాడుకునే ముందు మనం చిన్న బయోమెకానిక్స్ గురించి మాట్లాడుకుంటే మంచిది. మనకి ముందుకు వంగే మూమెంట్ అన్నది రెండు చోట్ల వస్తుందండి. ఒకటి హిప్ జాయింట్ అంటే తొంటి జాయింట్. తొంటి జాయింట్ వచ్చేసరికి బాల్ అండ్ సాకెట్ జాయింట్ లాగా ఉంటుంది, జస్ట్ లైక్ మన షోల్డర్ జాయింట్. ఏదైతే బాల్ అండ్ సాకెట్ ఉంటుందో ఆ మూమెంట్ అన్నది అక్కడ ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. మనకి ఆల్మోస్ట్ వన్ ఎయిటీ డిగ్రీస్ వరకు మూమెంట్ అన్నది వస్తుంది. రెండోది స్పైన్ జాయింట్ అండి. స్పైన్లో మనకి ఐదు డిస్కులు ఉంటాయి. ఐదు డిస్కుల దగ్గర ముందుకి వెనక్కి మూమెంట్స్, సైడ్ మూమెంట్స్ వస్తుంది. బట్ చాలామంది ముందుకు వంగేటప్పుడు ఎనభై శాతం మూమెంట్ అన్నది హిప్ జాయింట్లో వస్తుంది, ఇరవై శాతం అన్నది అప్రాక్సిమేట్గా మనకి స్పైన్లో వస్తుందండి. ఆ స్పైన్ ఆపరేషన్ కూడా జనరల్లీ ఇప్పుడు రెండు రకాలుగా చేస్తాము. ఒకటి ఏంటంటే ఓన్లీ డీకంప్రెషన్ are discectomy అండి. అంటే నరాల మీద ఒత్తిడి ఉందో దాన్ని క్లియర్ చేయటం. మనం ఎక్కడ అదేంటంటే డిస్క్ మొత్తం తీసేయటం కానీ, ఫేసెట్ జాయింట్స్ దగ్గర మూమెంట్ ఆపటం కానీ చెయ్యము. సో ఇలాంటి పేషెంట్స్లో ఏంటంటే మనం ఇనీషియల్గా కొంచెం ముందుకు వంగేటప్పుడు పెయిన్ వస్తుంది, కొంచెం పెయిన్ వస్తుందని మేబీ ఒక one one and half month వరకు ముందుకు వంగే పనులు చేయొద్దండి అని చెప్తాము. దాని తర్వాత మెల్లగా యథావిధిగా ఇంతకుముందు చేసుకునేలాగా ముందుకు వంగి కానీ వేరే పనులన్నీ కానీ కంప్లీట్గా చేసుకోవచ్చు, దాంట్లో ఏం ఇబ్బంది ఉండదు. రెండోది ఏంటంటే ఇం ఇంప్లాంట్స్ వేస్తాము, అంటే పెడికల్ స్క్రూస్ అండ్ రాడ్స్ వేసి ఫిక్స్ చేస్తాము. ఈ ఆపరేషన్ కూడా మనం ఏంటంటే అదృష్టవశాత్తు జనరల్లీ ఒక లెవెల్లో కానీ మ్యాక్సిమం రెండు లెవెల్లో కానీ మనం వేసి ఫిక్స్ చేస్తాము. సో ఒకటి మన హిప్ జాయింట్ దగ్గర ఎప్పటికైనా eighty degrees ninety degrees movement అన్నది వస్తుంది. రెండోది మనం ఆపరేషన్ చేసిన లెవెల్ కాకుండా దాని పై లెవెల్స్లో ఎక్కడైతే ఉందో అక్కడ డిస్క్లు అన్నవి ఇంకా యాక్టివ్గా ఉంటే అక్కడ కూడా మూమెంట్ వస్తుంది. సో మనం రోజువారీ పనులు, కిందకి వంగి చేసే పనులులో ఎలాంటి ఇబ్బంది ఉండదండి. జనరల్లీ ఆపరేషన్ తర్వాత నొప్పి ఉంటుందని one one and half month వరకు వద్దంటాం, కానీ లాంగ్ టర్మ్గా మాత్రం ఎ ఎంత పనన్నా జనరల్లీ చేసుకోవడానికి మాత్రం ప్రాబ్లం అయితే ఉండదండి. Thank you so much.